చదువుకున్న సామెతలు 14 అధ్యాయము. జ్ఞానవంతురాలు చాలు. ప్రార్థన చేసుకుంది. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నా మా పరలోకందు మా పరమ తండ్రి, మా పరమ పితానికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీ నామానికే మహిమ, గ్లోరీ. ఆత్మ దేవుడా నీకు వందనాలు. గొప్ప కార్యాలు చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నా తండ్రి, ఆమేన్. చాలా శ్రద్ధగా ఈ మాటలు వినాలి. ఇలా స్త్రీల గురించి మాత్రమే ఎందుకు ఈరోజు స్త్రీల గురించి చెబుతున్నానంటే, ఈరోజు చాలామంది కుటుంబాలు పతలమైపోతున్నాయి, పతలమైపోతున్నాయి. ఎందుకు పతలమైపోతున్నాయి కుటుంబాలు? చదువమ్మ ఇప్పుడు 14 మొదటి నుంచి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢరాలు తన ఇల్లు తన చేతులతో ఓడబెరుక్కును. జ్ఞానవంతురాలు. అదే 24 3వ వచనం చదవమ్మ సామెతలు. ఈ జ్ఞానము నీకు ఎక్కడి నుంచి రావాలి? జ్ఞానము గల ఇల్లు కట్టబడును, వివేచన వలన ఇల్లు స్థిరపరచబడును. నీ జ్ఞానము కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది జ్ఞానం అంటే ప్రభు దగ్గర నుంచి రావాలా. వివాహమైన ప్రతి స్త్రీ, యవన బిడ్డలు చాలా చక్కగా వినండి. నీకు వివాహము జరిగినదా నువ్వేం చేయాలి చెప్పండి? ఏం చెప్పండి? మా అమ్మ గురించి, మా నాన్న గురించి మర్చిపో. ఆ మాటలు ఇక్కడ కూడా యెషయా కీర్తన గ్రంథం 45:10 వచనంలో ఉన్నాయి. ఇక్కడ నువ్వు చెయ్యి. ఎప్పుడైతే దేవుడు నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడో, ఒక భర్తనిచ్చాడో, నువ్వు చెయ్యాల్సింది ఏంటంటే, ప్రభువా నాకు నీ జ్ఞానము కావాలి, నా భర్తతో నేను ఎలాగుండాలి, నా అత్తమామలతో నేను ఎలాగుండాలి, అలాగనే నా కుటుంబంలో ఉన్న వారితో నేను ఎలాగ ఉండాలి, వారిని ఎలాగ నేను మార్చుకోవాలి అని జ్ఞానము కలిగి ప్రభు దగ్గర ప్రార్థన చేయటము మొదట నేర్చుకోవాలా, నేర్చుకోవాలా, నేర్చుకోవాలా దేవునికి. ఎందుకంటే ఈరోజు యవ్వన బిడ్డల్ని అపవాది 15, 14, 15 సంవత్సరాల నుంచే వాళ్ళ మత్తులో కలిపేస్తున్నాడు అపవాది. ఏం చేస్తున్నాడు చెప్పండి? మత్తులో కలిపేస్తున్నాడు. ఇవాళ నాకు అలవాటు లేదంటే ఎవరిని నమ్మటానికి లేదు. ఇవాళ వివాహం వచ్చి మా పిల్లోడికి అలవాట్లు లేవండి, అబ్బే అసలు ఆ వాసన చూస్తేనే తలపోటు వచ్చేస్తుందండి అని చెబుతారు.
వివాహము జరిగిన తర్వాత అసలు రంగు బయటపడుతుంది. ఏ రంగు అండి అది? నలుపా తెలుపు అని ఏం కొండలరావా? నలుపా తెలుపు అని ఏమవుతుంది చెప్పండి? ఇక నలుపు అయిందనుకో, అంటే ఈ నలుపు కాదండి. హల్లెలూయా. ఇక ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నాకు ఈడొద్దు, నేను వెళ్ళిపోతాను అని అంటావా? అది మందిరానికి వచ్చే వాళ్ళ మాట కాదది, ప్రభువుని అంగీకరించే మాట కాదది. అప్పుడే నీకు పోరాటం స్టార్ట్ అవుతుంది. నీ భర్త ఎప్పుడైతే సరిలేడో అప్పుడే నీకు యుద్ధము స్టార్ట్ అవుతుంది. ఇంకా కుటుంబంలో పోరాటం, యుద్ధము ఇక తయారవుతుంది. కనుక ఆ యుద్ధములో, ఆ పరుగు పందెములో నువ్వు ముందుకు సాగిపోవాలంటే జ్ఞానము కలిగి ప్రభు దగ్గర మొర్ర పెట్టటము నేర్చుకోవాలి. మొర్ర పెట్టటం నేర్చుకోవాలి. మొర్ర పెట్టటము. ప్రభా, ఈ కుటుంబాన్ని ఎలాగ మార్చుకోవాలయ్యా? కొంతమంది అంటారు, నేను ఈ కుటుంబాన్ని మార్చేస్తానండి. ఎలా మార్చుకుంటుందంటే, మొగుడిని ఎక్కడ కట్టేస్తారంటే పెద్దోళ్ళు సాటు వేస్తాడు, కొంగు కట్టేసుకుంటారు అంట. అలా మార్చటం కాదండి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అతను సరిలేనప్పుడు నీకు శ్రమ వస్తుంది, కష్టం వస్తుంది, దుఃఖం వస్తుంది. సంతోషం గడపాల్సిన దినాలలో, ఆనందం గడపాల్సిన దినాలలో నీకు వేదన మిగులుతుంది. కానీ ఆ వేదనలోనే ఆ దుఃఖముని సంతోషముగా మార్చుకొని ప్రభు దగ్గర మొర్ర పెట్టటం నేర్చుకోవాలి. మొర్ర పెట్టటం. ప్రభువా, నాకిచ్చిన ఈ భర్తని మార్చయా, ఈ భర్తని మార్చయా, ఈ భర్తని మార్చయా. అలా అలా మొర్ర పెట్టటం నేర్చుకోవాలి. ఒకరోజు మొర్ర పెట్టగానే భర్త మారిపోతాడు అనుకుంటున్నావా? 2 రోజులు మొర్ర పెట్టగా మారిపోతాడు అనుకుంటున్నావా? దానికి ఒక టైం ఉంటుంది. హల్లెలూయా. ప్రభు అంటాడు, తగిన సమయమందు, హల్లెలూయా, తగిన సమయం నేను హెచ్చిస్తానంటాడు. ఒక సమయం ఉంటుంది. దేవుడు ఒక వ్యక్తిని మార్చుకునే దానికి ఆ వ్యక్తి ప్రార్థనని, ఆ కుటుంబాన్ని అంచులంచులుగా లేవనెత్తడకు, ఆ కుటుంబంలో దరిద్రత, ఆ కుటుంబంలో పేదరికము, ఆ కుటుంబంలో అనారోగ్యాలు, ఆ కుటుంబంలో అనేక తొలగించి ఆ కుటుంబంలో ఉన్న అంధకారాన్ని ఒక వెలుగుగా మార్చటానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు మొర్ర పెడుతూనే ఉండాలా. దానియేలు మొర్ర పెట్టాడు. ఎప్పుడండి? దేవదూత వచ్చి తన దగ్గరికి వచ్చి మాట్లాడేంత వరకు ప్రార్థన చేయలేదు. 21 రోజు పట్టింది. ఎవరికండి? దానియేలుకి. ఫాస్టింగ్లో ఉండిపోయాడు, ఉపవాసంలో ఉండిపోయాడండి. ప్రభు దగ్గర సమాధానం వచ్చేంత వరకు దానియేలు ప్రార్థన నుంచి లేయలేదు.
అలాగనే నీ భర్త మారేంత వరకు, నీ అత్త మారేంత వరకు, నీ మామ మారేంత వరకు ఏం చేయాలి చెప్పండి? హల్లెలూయా. ప్రార్థన వదలకూడదు. ప్రార్థన ఇప్పుడు అలాగ లేదు. ఎలాగుందండి? అంత రివర్స్ అయిపోతుందండి. రివర్స్ అంటే బైబిల్కి వ్యతిరేకంగా రివర్స్ అయిపోతా ఉంది. చూసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూద్దాం, చూడండి. అదే 19 సామెతలు 19 తీసుకోండి. 14వ వచనం కూడా ఒక మాట మనం చదువుకుందాం. సామెతలు 19:14. గృహము, అమ్మా స్పష్టంగా చదువు. గృహము పితరులిచ్చిన స్వాస్థము, సుబుద్ధి కలిగిన భార్య. ఎవరంటండి? పురుషుడికుందా ఈ పేరు? సుబుద్ధి కలిగిన భార్య యెహోవా ఇచ్చిన ధాన్యము, ధాన్యము. సుబుద్ధి కలిగిన భార్య. ఆమె ఊరకనే అంత బిరుదు వచ్చేస్తుందా చెప్పండి? సుబుద్ధి కలిగిన భార్య, జ్ఞానం కలిగిన భార్య, గుణవతైన ఎన్ని ఊరకనొచ్చేస్తున్నాయి స్త్రీకి. దాని వెనకాల ఎంత శ్రమ పడితే. అసలు స్త్రీ, అసలు కుటుంబంలో శ్రమ ఎవరికి? స్త్రీకే. ఎవరికండి? హల్లెలూయా. పురుషుడికి ఉంటుందా? కొడుకు ఎలా అంటోడైనా తల్లి అంటది, నా కొడుకు బంగారం అయితే అని అంటది, ఆమెకున్న ప్రేమను బట్టి. కోడలు ఎంత బంగారమైనా ఇది పనికిరాంది అని మాట్లాడద్ది. ఎందుకు? కోడలు కోడలే, కూతురు కాదు కనుక. కోడలు కూతురు కావాల. హల్లెలూయా. అంటే ఏంటి? నీ ఇంటికొచ్చిన కోడలు నీ కూతురులాగా నువ్వు భావించుకుంటే నీ కూతురు లెక్కనే అగపడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొడుకు తప్పులు బయట పెట్టరు. ఎవరి తప్పులండి? కూతురియే కోడలయే అగపడుతుంటాయి. కోడ ఎందుకంటే ఈమె కూతురులాగా చూడటం లేదు ఇంట్లో. ఈ పెద్దోళ్ళు కూడా ఇదొక మూర్ఖులు, మూర్ఖ స్వభావముతో ఆలోచించి ఎక్కడ తప్పు ఉందో అక్కడ ఖండించకుండా, తప్పుని ఖండించకుండా తప్పుని మప్పు పెట్టి చేస్తుంటారు కనుక ఆ కుటుంబం ఇంకా శోధన పెరిగిపోతూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సుబుద్ధి కలిగిన భార్య అంట యెహోవా ఇచ్చిన ధాన్యము, యెహోవా ఇచ్చిన ధాన్యము. అందుకే నా ప్రేమైందని బిడ్డలారా, స్త్రీ ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన. ఎప్పుడు చేయాలి ప్రార్థన? ఏమంటే తెల్లంగా తెల్లారి 7 గంటల దాకా పండుకునేది. ఎంతమంది ఉన్నారు 7 గంటల దాకా పండుకునేవాళ్ళు?
బైబిల్లో ఉంది, దరిద్రత వస్తుంది. దోపుడుగాడు వచ్చినట్టుగా మీ ఇంటికి ఏమొస్తుందండి? దరిద్రత, నిద్ర. అదేంటంటే నిద్ర అని అంట. హల్లెలూయా. నిద్ర పెట్టింది ఆయనే, శరీరాన్ని అలసట తీర్చుకునే దానికి కానీ నువ్వు 24 గంటలు నిద్రపోవటానికి కాదు. నాకు అసలు ఇష్టం ఉండదు. 5 అయితే నేను మంచం మీదనే ఉండను. హల్లెలూయా. మేము ప్రతిరోజు 4, 4:30 లేయాల్సి ఉందే. ఎప్పుడో ఒకసారి పాలు మాలితే తప్పకలే నేను పండుకోను, తిరుగుతూనే ఉంటాను. మా పాస్టమ్మ కూడా అంతే, పండుకోదు. స్త్రీ ఏ కువునే లేయటం మొదట నేర్చుకోండి. గంటల గంటల పండుకొని నిద్రపోయి దుప్పట్లు కప్పుకొని నిద్రపోతే దరిద్రతే వస్తుంది తప్ప ఇంకేమి రాదు. ఎప్పుడు లేలని స్త్రీయే యవన బిడ్డలు ఉన్న తల్లి నేర్చుకోండి. హల్లెలూయా. చీకటితో లేయాలి, అవి కూడా చూపిస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అవి కూడా నేను లాస్ట్లో చూపిస్తాను ఎప్పుడు లేయాలి అనేది కూడా. సరే, ఇక్కడ ఏంటంట? సుబుద్ధి కలిగిన భార్య, సుబుద్ధి కలిగిన భార్య యెహోవా ఇచ్చిన ధ్యానం అండి. దేవుని కృప. కొంతమంది మంచోళ్ళు అంటారు, తెలివి కల్లోళ్ళు జ్ఞానతులయ్యా, నా కోడలు వచ్చినాక నా కుటుంబం చాలా బాగుపడ్డదయ్యా, నా కోడలు వచ్చినాక నా కుటుంబాన్ని కదని చాలా చక్కపరిచిందయ్యా అని బహు తక్కువ మంది మాట్లాడతారు. అందరూ మాట్లాడరు కానీ ఎవరు మాట్లాడతారండి? బహు తక్కువ మంది, బహు తక్కువ మంది మాట్లాడతారు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అదే సామెత 21:19 తీసుకోండి. బాగా బాగా వినాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏమంట? ప్రాణ విసికించు జగడ గొండుతో కాపురం చేయటం కంటే అరణ్య భూమిలో ఇంకేముంటుంది అంటే చెప్పండి. కొంతమంది స్త్రీలు ఉంటాడు, వాడి ఇంటికి రావాలంటే భయపడతాడు. ఎవరండి? భర్త. వాడి ఇంటికి రావాలంటే ఇంకా భయమే, ఎందుకు పొద్దు గూకిందా అన్నట్టు ఉంటాడు. ఇంకా ఎందుకు? ఇంటికి వచ్చిన కానించి ఇంటికి వచ్చిన మనిషిని మనశ్శాంతిగా కొంతమంది, అందరూ ఉండరండి, మీరందరూ మంచి వాళ్ళే, అందరూ ఉండరు, ఎవరో ఒకరు ఉంటారు. అందరూ అలాగుంటే సంవత్సరాలు ఎక్కడ ఉంటాయి? ఉండవుగా. వాడికి మనశ్శాంతి నీరు. ఇక ఏదో ఒక స్టోరీ ఎత్తుద్ది, ఏదో ఒకటి, ఏదో ఒకటి. వాడిక తట్టుకోలేక ఎక్కువ శాతం బయట గడపటమే ఇష్టపడతాడు. ఓరక పుడుతూనే ఉంటుంది. ఇంక పక్కలో బల్యము, పక్కే కదా, పక్క టెముకే కదా. ఎవరండి సరియా? పక్క టెముక పక్కలో ఇంకేం చేస్తుంది? పుడుతూనే ఉంటుంది ఇక బల్యముతో.
అది ఎట్లా, ఇది ఎట్లా, అది బాయ్, ఇది బాయ్, అది ఎట్ట చేసిండు, ఈ ఎట్ట చేసిండు, నువ్వు నన్ను అర్థం చేసుకోవు, ఈమెం ఎరగదీసినట్టుగా వాడు పొగులంతా పనిచేసి అలిసిపోయి ఇంటికి వస్తే ఈమె 3 పూటలు ఇంటికాడ కూర్చొని 3 పూటలు తిని ఈమె ఏదో కష్టపడి చెమట కార్చినట్టుగా నువ్వు నన్ను బడుచుకావు, అది ఎట్లా, ఇది ఎట్లా. భర్త అలిసిపోయి ఇంటికి వచ్చాడు, అతనికి కావాల్సింది ఏంటో అది ఇవ్వదు. ఏంటి ఇవ్వాలండి భార్య? ప్రేమని పంచి ఇవ్వాల. ఏం పంచాలండి? తన భర్త ఇంటికి రాగానే ప్రేమను పంచాలి. రాగానే సంతోషంగా ఇంటికి ఎరబోసుకొని చింపురు చింపురు గిండి ఏడ్చుకుంటూ వచ్చిన తూ అంటాడు ఒకటిసారి ముఖం మీద. ఆడు చిరాకు తత్తాడు, ఈమె ఇంకో చిరాకు లేపుద్ది ఇంట్లో. హల్లెలూయా. ఒకసారి మా సార్ అంటాడు, ఇల్లు కడుతున్నాను, పేర్లు చెప్పకూడదు, లైవ్ ఉంది. ఎందుకు సారు ఇంత పెద్ద ఇల్లు ఏం చేసుకోవటం, ఇద్దరు పిల్లలు మీరిద్దరు అంటే అట్లా అనబాక నువ్వు. ఆయన ఇన్స్పెక్టర్ అండి, బ్రాహ్మణ్స్ ఇన్స్పెక్టర్ ఆయన. ఆయన అంటాడు, అది కాదు, నేను ఇంటికి వచ్చాక నా భార్య అందంగా ఉండాలి, నా ఇల్లు అందంగా ఉండాలి, అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది అంటాడు. వాస్తవం అండి ఇది. పురుషుడు ఎన్నో బాధలతో, ఎన్నో కష్టాలతో, టెన్షన్తో ఇంటికి వచ్చాక చీపురు కట్ట అక్కడ, బట్టలు ఇక్కడ, మంచాలు అక్కడ, ఎక్కడదక్కడే ఉంటాయి కొన్ని ఇళ్ళల్లో కదండి. ఆ ఇల్లు కూడా ఓడవరు, ఏడ గ్లాస్ ఆడనే, ఆ మోర్లు ఇస్తున్న ప్లేట్లు ఒక కోళ్ళు కుక్కలు వాటి పని అవి చేస్తూ ఉంటుంది. ఈడింటికి వస్తాడు, ఏడ బాయిర చూస్తే ఎర్రబోసుకొని ఉంటుంది, ఆడ చూస్తే ఎక్కడిదక్కడ ఎర్రబడి ఉంటుంది. ఈడికి ఇంక మెంటల్ లేస్తుంది, ఎందుకు చేసుకున్నానా దీన్ని అనుకుంటాడు. ఎందుకు కట్టుకున్నాను ఇక దీన్ని. ఇల్లు ఇల్లాలంటారు పెద్దలు. ఏమంటారండి? ఇల్లు ఇల్లాలు. ఇల్లు శుద్ధం ఉండాలి, ఇల్లాలు కూడా శుద్ధంగా. తన భర్త అల్చిపోయి ఇంటికి వచ్చినప్పుడు ప్రేమను పంచాలి. ఎలా పంచాలి? తన భర్త ఇంటికి రాగానే కాదండి, తనకున్న బట్టలే, అప్పులు చేసి బట్టలు కొనమని కాదు, తనకున్న వస్త్రాలతో శుభ్రంగా గ్లాసుతో మంచినీళ్ళు ఇచ్చేసి ఆయనకి ఒక మంచమో కుర్చీ వేసి కూర్చోండి అని చెప్పేసి కదండి, ఆయనకి ఏదో ఒక టీయో కాఫీ, లేకపోతే నీ మధ్యాహ్నం తిన్నరో లేదో ఇంత భోంచేస్తారు, లేదంటే ఒక అరటి పండు, యాపిల్ పండు, ఇంట్లో ఉన్న బిస్కెట్ చాయో తీసుకొచ్చి అతనికి ఇచ్చేస్తే అతను ఏమైపోతాడు చెప్పండి? శుభ్రంగా తిని కాంచేపులు అంతా మర్చిపోతాడు.
బయటపడ్డ కష్టాలు, అవమానాలు, ఎవడెవడ తిట్టిన అన్ని మర్చిపోతాడు. హల్లెలూయా. ప్రశాంతంగా. అసలు భర్త ఎందుకు ఇంటికి వస్తాడంటే, నేను ఇంటికి వెళితే నాకు కొంచెం ప్రశాంతత దొరుకుద్దు అని వస్తాడు. ఇంటికి వచ్చి ఇది పడుతా ఉండే ఇంకా భార్య ఇంట్లో ఎలా ఉంటుందంట, ఓరక చినుకులు రాలుతా ఉంటే ముసురు పట్టేదానికి ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా చీద్రం పడితే జనానికి ఇది కొట్టేది కొట్టకపోయా, పోయేది పోకపోయా, విసుక్కుంటలేదండి. ఇంట్లో భార్యని కూడా భర్త విసుక్కుంటూ ఉంటే ఆ సంసారం ఎలాగుంటుంది చెప్పండి? విసుక్కోవచ్చా? ఈరోజు నువ్వు భర్తకి ఇవ్వాల్సిన ప్రేమను ఎప్పుడైతే స్త్రీ పంచుతుందో ఆటోమేటిక్గా 90% గొడవలు రావండి. ఎవడో ఒకడు ఉంటాడు, ఇంకా మూర్ఖుడు ఉంటాడు. నేను వాళ్ళ గురించి చెప్పటం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అతనికి ఇయ్యాల్సిన ప్రేమను పంచు, అంతేగాని నువ్వు ఇంట్లో గయ్యాలు దాని లెక్క నువ్వు ప్రవర్తిస్తూ ఉంటే ఆ భర్తకి మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి ఉండదండి. ఇంట్లో ఎప్పుడు పోడు అది మంచిది కాదు. ఇంట్లో పోడు ఎవరికో ఒకరికి హాని, అది భర్తకో భార్యకో ఎవరికొకరు ప్రమాదం. ఇంట్లో ఎప్పుడు కూడా పోడు ఉండకూడదు. ఇంట్లో ఎప్పుడు కూడా ఆనందమగపడాలి. అలా ఉండాలంటే నువ్వు గయ్యాలు దాని లెక్క ఉండటం కాదు, కానీ ప్రభు దగ్గర నువ్వు మొర్ర పెట్టటము నేర్చుకోవాలి. హల్లెలూయా. ఎలా మొర్ర పెట్టాలి చెప్పండి? ప్రభు దగ్గర మొర్రపెట్టు, ప్రభు దగ్గర మొర్రపెట్టు. నీ కుటుంబం గురించి ఏకుజామున లేచి ఎప్పుడు చేయాలంట? 4 గంటలకు లేచి ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయని మొదలుపెట్టు. నీ కుటుంబం గురించి, నీ బిడ్డల గురించి చేయి ప్రార్థన. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే అలాంటి అనుభవం లేక నువ్వు వస్తావో నువ్వు గుణవతైన స్త్రీవే, జ్ఞానము కలిగిన స్త్రీయే. జ్ఞానము కలిగిన స్త్రీ, గుణవత్తైన స్త్రీ సమస్యల వైపు చూడదు, గొడవల వైపు చూడదు. తన కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలి, తన కుటుంబాన్ని ఎలా బాగు చేసుకోవాలి, ఇదండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. 9వ వచనం చదువమ్మా. 9వ వచనం, 21 9వ వచనం.
గయ్యాళితో పెద్ద ఇంట నుండుట మిద్దె మీద ఒక మూలన నివసించు.
చాలు. గయ్యాల భార్య ఇంట్లో పెట్టుకొని ఎంత మంచి బిల్డింగ్ కట్టుకున్నా, వాడు ఎంత ఆనందంగా ఇల్లు కట్టుకున్నా ఆ ఇంట్లో మాత్రం ప్రశాంతత దొరకదు. వాడి ఈదులలోనే ఆ వాట్ల కానే ప్రశాంతత ఉంటుంది. నలుగురిలో మాట్లాడ సమయం గడిపేస్తూ ఉంటాడు. ఇంకా దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సరే, అదే సామెతలు 12:4, 12 సామెతలు త్వర త్వరగా తీసుకుందాం. 12:4. యోగ్యురాలు ఏంటంటే ఇప్పుడు పురుషుడు ఏం చేయాలంటే తన కిరీటాన్ని ఎత్తులు ఆడుకోవాలి. పురుషులారా ఏం ఎత్తులు ఆడుకోవాలి ఇప్పుడు? ఎవరు నీ కిరీటం? నీ భార్య నీ కిరీటం. ఎత్తుకులాడుకో. అంటే ఏంటి, నేను ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఇవాళ చాలామంది అది నేను కళ్ళతో చూసిన చెబుతానండి. నేను మేస్త్రిగా పనిచేస్తున్నప్పుడు మేము పొద్దున్న 6 గంటలకు వెళ్ళాలి కదా సైడ్ మీదకి. మొగుడికేమో అందరు తప్పుకొని కాబోకండి, అందరూ అలా ఉండరు, ఎవరో ఒకరు ఉంటారు పనికిరాని వాళ్ళు. మంచిగా టిఫిన్ పెట్టింది, ఏం చేసిందంట, మంచిగా టిఫిన్ పెట్టింది, మంచిగా స్కూటర్ తుడిసింది. అప్పుడు బైకులు తక్కువ స్కూటర్లు ఎక్కువ ఉన్నాయి కదా, బాగా తుడిసింది, పెట్టేసింది, ఆ గేటు తీసింది. వాడు అలా మళ్ళా టాటా బాయ్ అన్నది. ఇక్కడ ప్రీకి ఫోన్ చేసాడు, రానే వచ్చేసాడు ఇంట్లోకి. అంటే ఏంటిది అంటే నీ కిరీటం ఏం చేస్తుందనేది కూడా నువ్వు తెలుసుకోకపోతే నీ ఇల్లు కాలిపోతుంది. పురుషులు చదువుతున్నాను. హల్లెలూయా. ఎఫెసీయుల పత్రిక అంటాడు, పురుషుడైతే తన భార్యని భయము కలిగినట్టుగా చూసుకొనవలెను. ఏం చూసుకోవాలంట? ఏం కలిగి ఉండాలి చెప్పండి? భార్యకి ఎవరు భయం ఉండాలి? తన భర్త భయము ఉండాలి. అంటే ఈడ్చేసి కొట్టమని కాదు అక్కడ. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీ కిరీటం ఏం చేస్తుందో నువ్వు చూసుకోలేకపోతే నీ కొంప గాలిపోద్ది, నీ కొంప రోడ్డు మీదకి వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. భార్యని ఎంత ప్రేమిస్తాడో అంత జాగ్రత్తలో కూడా ఉండే కాలం ఇది. హల్లెలూయా. భార్యని ఎంత ప్రేమించినా కూడా కదండి, ఆ కిరీటం ఏం చేస్తుందా అనేది కూడా ఆలోచించుకుంటూ ఉండాల. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరండి కిరీటము?
మీ భర్తకు నువ్వు కిరీటం అంటే దానికి అర్థం ఏంటంటే, కిరీటం పెట్టుకున్నవాడు తల దించుకోడు కానీ తల లేపుతాడు. అంటే తల వంచుకున్నాడు కిరీటం పెడితే దానికేమైనా విలువ ఉంటుందా? అంటే పురుషుడికి విలువ ఎప్పుడు ఉంటుందో తెలుసా? పురుషుడికి తన భార్య విలువ ఇవ్వాలి. ఎప్పుడైతే ఈమె ప్రవర్తన సరిలేనప్పుడు అతనికి సమాజంలో కూడా విలువ ఉండదు, విలువ ఉండదు, విలువ ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి అమ్మా. మా గురించి చెబుతాడు, మేమెందుకు చెబుతాం? హల్లెలూయా. నువ్వే చెప్పుకో, మాకేం అవసరం అనుకుంటున్నారా? దేవునికి స్తుతి కలుగును గాక. ఎందుకు ఈ మాటలు చెబుతున్నంటే, చూస్తున్నాను చాలా దిక్కల గొడవలు, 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 భార్యాభర్తల మధ్య గొడవలు, గొడవలు. దయచేసి చెబుతున్నాను, దేవుడు సృష్టించింది వేరు, దేవుడు జతపరిచిన ప్రణాళిక వేరు. వాళ్ళిద్దరు ఎంతో అన్యత సావాసం కలిగి ఒకరినొకరు లోబడుకొని కాదండి, అన్యత సావాసం కలిగి ఆ కుటుంబం నిత్యము ఆనందము కలిగి వారు దేవునితో కలిసి ఆనందించాలని ప్రభు కోరిక. కానీ వీరేం చేస్తున్నారంటే భేదాలు తెచ్చుకొని రకరకాల స్వభావాలు తెచ్చుకొని ఇలా సంసారాలు నాశనం చేసుకుంటున్నారు. పోని ఇవాళ భార్యాభర్త పురుషుడే మంచోడు కాదు, వాడు తాగుబోతాడు, వాడు పనికిరానోడు అని ఈమె వెళ్ళిపోయిందనుకో, ఈ కాపురం ఏమైపోతుంది? పిల్లలు ఏమైపోతారు? ఈ తాగుబోతోడికి భార్య పిల్లలు ఏం పనికిరా వాడికి? పనికొత్తాయా? సాయంత్రానికి మందు దొరికిందా లేదా? ఇది హల్లెలూయా. పిల్లలు తిన్నరా లేదా? ఎన్ని వాడికి అనవసరం. కానీ అలాంటి మూర్ఖుణ్ణి మార్చుకొని కుటుంబాన్ని నిలబెట్టుకునేది ఎవరంటే స్త్రీయే. అందుకే సుబుద్ధి కలిగిన భార్య యెహోవా ఇచ్చిన ధాన్యము, ధాన్యము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పోని వెళ్ళిపోయావు, మాట అనుకుందాం, వెళ్ళిపోయావు, గందరగోళం చేసుకున్నావు. వాడు నా భార్య వెళ్ళిపోయింది తెప్పేసి ఇంకొంచెం మందు మొదలు పెడతాడు, ఇంకొంచెం తాగుతాడు, ఇంకొంచెం తాగుతాడు, ఇంకొంచెం తాగి చివరికి వాడు ప్రాణం మీద తెచ్చుకుని వాడు చచ్చిపోతాడు. ఎవరికి నష్టం? ఎవరికి నష్టం?
మళ్ళీ నెత్తిన గుడ్డేసి నేర్చుకుంటూ రావద్దా? మళ్ళీ ఆడించాడికి. అప్పుడు నీ సంసారం ఏముంది ఇంకా? నీ కుటుంబం ఎక్కడుంది ఇంకా? అందుకే దేవుని వాక్యం అంటదో, పురుషుడు అవిశ్వాస అయితే, భార్య విశ్వాస అయితే ఆమెకున్న విశ్వాసాన్ని బట్టి ఆ అవిశ్వాసైన భర్తని మార్చుకోవాలా. అలాగనే భార్య అవిశ్వాసరాలైతే ఇతనుకున్న విశ్వాసాన్ని బట్టి ఆమెను మార్చుకోవాలా అని బైబిల్ చెబుతుంది. ఇద్దరికి సమానంగా చెప్పాడు అక్కడ వాక్యము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కుటుంబాన్ని ఏం చేసుకోవాలండి? మార్చుకోవాల కానీ, నిలబెట్టుకోవాల కానీ, కట్టుకోవాల కానీ దాన్ని ఓడబెరుక్కోకూడదండి. హల్లెలూయా. ఓడబెరుక్కోకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అదే 18 22 సామెతలు. త్వర త్వరగా త్వర త్వరగా చదవాలమ్మా. చాలు. ఎన్ని బిరుదులు ఒకసారి ఆలోచించండి. జ్ఞానవంతురాలు ఒకటి, యెహోవా ధ్యానం కదండి, సుబుద్ధి కలిగిన భార్య. రెండోది భార్య, మూడోది భార్య దొరికిన వారికి ఏం దొరుకుతుందంట? భార్య దొరికిన వారికి ఏం దొరుకుతుందండి? మేలు.